హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. దేశంలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన కోట్లాది మంది రైతులకు నిరాశ కలిగింది. ఎందుకంటే జూలై 18న రైతుల బ్యాంకుల ఖాతాల్లో పీఎం కిసాన్ యోజన 20వ విడత డబ్బులు వస్తాయని ఆశించారు. కానీ అలా జరగలేదు. అయితే దీనికి గల కారణాలు ఏంటో కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ పథకం రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. జూలై 18 నాటికి 20 విడత డబ్బులు రైతుల ఖాతాలలో జమ అవుతాయని అనేక మంది రైతులైతే భావించారు. కానీ ఇంకా ఆ డబ్బులు అనేది కూడా చేరలేదు. ఇక దానికి కారణాలు ఏమంటే, దీంతో రైతుల్లో అనేక సందేహాలు అయితే తలెత్తుతున్నాయి. ఈ విడత డబ్బు ఎప్పుడు వస్తుంది, ఈ నెలలో వస్తుందా లేదా అని ఆలోచిస్తున్నారు. అయితే అసలుకు కారణాలు ఏంటనేది ఇక్కడ తెలుసుకుందాం. జూలై 18, 2025న బీహార్లోని మోతీహార్లో ప్రధాని నరేంద్ర మోడీ ఓ కార్యక్రమంలో 20 విడత నిధులు విడుదల చేస్తామని అయితే ఊహాగానాలు వచ్చాయి. కానీ దానిపై నేడు ఎటువంటి ప్రకటన రాలేదు, డబ్బు కూడా జమ కాలేదు. ప్రభుత్వం నుంచి అధికారిక సమాచారం లేనప్పటికీ ఈ నెలాఖరులో లేదా ఆగస్టు మొదటి వారంలో ఈ విడత డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని అయితే సమాచారం. రైతుల డేటాను జాగ్రత్తగా సరిచూసే ప్రక్రియ కారణంగా ఈ ఆలస్యం జరుగుతున్నట్లు తెలుస్తుంది. తద్వారా ఎవరు అర్హత కోల్పోకుండా చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఆలస్యానికి గల కారణాలు ఏమంటే, కొంతమంది రైతులు ఆధార్, బ్యాంకు ఖాతా వివరాల్లో తప్పులను పరిశీలించే ప్రక్రియలో ఆలస్యం కావచ్చు. కొన్ని రాష్ట్రాల్లో రైతులు ఈకేవైసీ ప్రక్రియ ఇంకా పూర్తి చేయలేదని తెలుస్తుంది. ఆధార్తో బ్యాంకు ఖాతాలు సరిగా లింకు కాకపోవడం వల్ల కూడా ఆలస్యం జరుగుతుంది. ఇక రైతులు అనేది కూడా ఏం చేయాలంటే, 20వ విడత డబ్బు సకాలంలో పొందడానికి రైతులు కింద దశల వారీగా పాటించాలి. మొదటగా అయితే ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ నెంబర్తో ఓటీపీ లేదా బయోమెట్రిక్ పద్ధతిలో ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఇక దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేయండి. లేదా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి ద్వారా చేయవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో భూమి వివరాలు సరిచూసుకోవాలి, నమోదు చేసుకోవాలి. బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండేలా చూసుకోవాలి. ఆధార్, బ్యాంక్ ఖాతా, రైతు రిజిస్ట్రేషన్లోని వివరాలు ఒకేలా ఉండాలి. ఒకవేళ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ కాకపోతే పీఎం కిసాన్ పోర్టల్లో బెనిఫిషరీ స్టేటస్ ఆప్షన్ను ఉపయోగించి మీ స్టేటస్ తనిఖీ చేయండి. ఎఫ్టీఓ జనరేటర్ అని కనిపిస్తే డబ్బు మీకు త్వరలో జమ అవుతుందని అర్థం. ఆధార్ లేదా బ్యాంకు ఖాతా వివరాల్లో లోపం ఉంటే సిఎస్సి సెంటర్ లేదా వ్యవసాయ శాఖను సంప్రదించండి. ఇక హెల్ప్ సంప్రదించవలసిన హెల్ప్ లైన్ నెంబర్ 155261 లేదా 1800115526 నెంబర్లకు కాల్ చేసి కూడా సహాయం పొందవచ్చు. ఇక కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క నెంబర్లు, అదేవిధంగా వెబ్సైట్ లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.